తేదీ రెండు వేల ఇరవై ఎడ్లేము పద్నం శేత గత్ జ్యోతిష్య నేపథ్యం. ఈరోజు గురువు ధనుస్సు రాశిలో ఉండటం వల్ల ఆధ్యాత్మిక ప్రగతి, అభివృద్ధి, ప్రయాణాలు ముఖ్యంగా ప్రభావితమవుతున్నాయి. శని మరియు రాహు కేతు ప్రభావాలు మీ దృష్టిని స్థిరపరచడంలో కొంచెం పరీక్షలు ఇస్తున్నాయి. దృష్టి విస్తరించి జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవాలి. సహకారాలు పెరుగుతాయి. డబ్బు, ఆర్థిక స్థితి అనూహ్య ఖర్చులు ఉండవచ్చు, కాబట్టి అవగాహనతో ముందుకుందాం. పెట్టుబడుల్లో జాగ్రత్త అవసరం. నాగు సంబంధాలు, కుటుంబం కుటుంబ సభ్యులతో సానుభూతి పెంపొందించండి. చిన్న విభేదాలు ఉండవచ్చు, అవి సంభాషణ ద్వారా పరిష్కరించగలరు. ఐదు ఆరోగ్యం. శరీర శక్తి నిలకడగా ఉంటుంది, కానీ ఒత్తిడి, అలసట నుండి జాగ్రత్త వహించాలి. విశ్రాంతి, సంతులిత ఆహారం తీసుకోండి. ఆరు ఈ రోజుకు.